రోడ్ల అస్తవ్యస్తంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని పుంగనూరు నుండి బెంగళూరు వెళ్లే రోడ్డు మార్గంలో నిత్యం వేలాది వాహనాలు వెళ్తున్నాయి. రోడ్డు మార్గంలో మోకాల్లోతు గుంతలు పడి వర్షాకాలం గుంతలలో నీరు నిండిపోవడంతో పెను ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం బాధాకరమని భారత చైతన్య యువజన పార్టీ నాయకులు మండిపడ్డారు. భారత చైతన్య యువజన పార్టీ నాయకులు బోడే రామచంద్ర యాదవ్ ఆదేశాలతో కార్యకర్తలు, నాయకులు, మహిళలు రోడ్లపై ఉన్న గుంతలలో వరి నాట్లు నాటుతూ పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
పుంగనూరు నుండి కర్ణాటక రాష్ట్రమైనటువంటి బెంగళూరుకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ కత్తార్లపల్లి రోడ్డులో ఉన్నాం. ఈ రోడ్డు చూస్తా ఉంటే అసలు ఒక గుంత ఎలా ఉందంటే మోకాల కన్నా ఎక్కువ లోతుగా ఉన్నాయి. నిత్యం పారడానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి జీవనోపాధి అయినటువంటి బెంగళూరు రాష్ట్రానికి మెయిన్ ముఖ్య ముఖ్య రహదారి అన్నమాట ఇది. ఈ ఇది ఇక్కడ ఈ లోకల్లో స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడ ఎటువంటి ఎటువంటి పరిశ్రమలు కూడా లేవు. కానీ మనం అందరూ కూడా జీవనాధారం చేస్తున్నది బెంగళూరు పైనే. అలాంటి ఈ రోడ్డుని కూడా ఎటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, లాస్ట్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇలాగ కొన్ని సంవత్సరాలుగా ఇలాగే ఉంది. అలాగే ఈ పుంగనూరుకి మెయిన్ పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మకి దేవస్థానానికి ప్రతినిత్యం వందలాది వందలాది వేలాది మంది భక్తులు కర్ణాటక రాష్ట్రం నుంచి వస్తారు. ఆ క్షేత్రం వెళ్ళడానికి కూడా ముఖ్య ముఖ్య రహదారి ఇదే అన్నమాట. ఏ ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా కూడా కానీ ప్రభుత్వం స్పందించ స్పందించట్లేదు. అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఈ ఈ చుట్టుపక్కల గ్రామ గ్రామస్తులు ఎటువంటి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అంబులెన్స్ లేదు కూడా ఈ ఈ రోడ్లోనే. ఇలాంటి ఎన్నో సమస్యలు ఇది ఉన్నా కూడా కానీ ఇదేదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏదో లేదు ఏదో ఫారెస్ట్లో ఉన్నటువంటి రోడ్డు అని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ అయ్యా గుర్తు గుర్తుంచుకోండి, ఇది మెయిన్ ముఖ్య రహదారి ఇదే. మీరు ఈ రోడ్లో పారాడితే మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందని. దయచేసి ఇప్పటికైనా స్పందించి ఈ లోకల్ ఎమ్మెల్యే గారు, మీరే కొత్తగా రాలేదు, ఏదో సంవత్సరం నుంచి మీరు పరిపాలన చేయట్లేదు, గత నాలుగు టర్ములుగా మీరు ఇక్కడే ఉన్నారు, ఎంపీ గారు మూడు టర్ములుగా ఇక్కడే ఉన్నారు, మీకు ఇవన్నీ కనపడట్లేదా? ఈ ఇక్కడ లోకల్లో ఉన్నట్టు ఓట్లే ఓట్లే కావాలి, ఇక్కడ మాకు రహదారులు అవసరం లేదా? మీరు ఎలాగూ ఇక్కడ పరిశ్రమలు తీసుకురారు, మాకు ఎక్కడ ఉపాధి కల్ప కల్పించడం లేదు, కనీసం రహదారులన్నా వేయండి అయ్యా, కొద్దిగా మేము పారాడడానికి మా ఆరోగ్యమన్నా బాగా పెట్టు పెట్టుకుంటాం. అలాగే కూటమి ప్రభుత్వం పదహారు నెలలుగా వస్తా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మేము రహదారులు బాగా వేసేసాం, ఇక ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా సీసీ రోడ్లు ఉన్నాయి, తార్ రోడ్లు ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, కూటమి ప్రభుత్వంతో కూడా స్పందించి ఇక్కడున్న మెయిన్ లోకల్ నాయకులు మీ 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 మెయిన్ నాయకులకి ఇవన్నీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవంతా ఇక్కడ చూసి ఇక్కడ లోకల్ ప్రజలంతా వచ్చి మా అధినాయకులు రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి వచ్చి, బీసీవై పార్టీ అధినాయకులు రామచంద్ర యాదవ్ గారికి వచ్చి మొరపెట్టుకుంటే మా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేమందరూ ఇక్కడికి వచ్చి ఇప్పటికైనా మీకు సేమ్ అవ్వాలని చెప్పి వరినాట్లు నాటాడుతున్నాం.
పుంగనూరు నియోజకవర్గంలో కర్ణాటకకు వెళ్ళేటువంటి రహదారిలో కత్తార్లపల్లి గ్రామం దగ్గర ఉన్నాం. మనం నిత్యం చూస్తుంటాం, మన ప్రభుత్వ హాస్పిటల్కి కావచ్చు, అదేవిధంగా డాన్బో స్కూల్కి కావచ్చు, ఇటువైపు ఇటువైపు చిన్న పిల్లలందరూ కూడా ఈ రోడ్లో మార్గంలోనే వస్తుంటారు. నిజంగా ఈ రోడ్లో వెళ్తున్నటువంటి ప్రయాణికులకు ఎంతో మందికి ప్రాణహాని జరిగింది గతంలో. కొంతమంది పాత్రికేయులు ఈ కార్యక్రమాన్ని భారత చైతన్య యువజన పార్టీ నిర్వహిస్తుందన్న తెలిసిన వెంటనే నన్ను అభినందించడం జరిగింది.